Backstage Pass, Institute of Gaming. For more details, contact seven zero nine three nine six five nine six five.
Back to kingdom. వీడికి బెయిల్ రాదు, జైలుని బాయ్ బాయ్ చెప్తాను అనుకున్నారా? పెద్దిరాజు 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 కెపాసిటీ తెలిసిందిరా. బెయిల్ పేపర్ తో జైలు గోడలు బద్దలు కొట్టుకుని బయటకు వచ్చాను రా. ఏ ఎవరైనా నాకు బెయిల్ ఇప్పించింది? ఆ సోమరాజు, నీ సర్వీస్ నీ సబ్జెక్ట్ ని బయటికి తీసి కోర్టులో బలలో బద్దలు కొట్టి మరీ ఆర్గ్యూ చేసి ఉంటావు. జడ్జి గుండె బెదిరి బెయిల్ ఇచ్చేసాడు అంతే కదా?
No sir.
Yes sir. పాపం వీక్ డేస్ నుంచి ఈయనకు ఒకటే మోషన్స్. ఇవాళే ఇంట్లోంచి బయటకు వచ్చాడు.
మరి ఎవరు? నా ఫ్రెండ్ పాలకొండ రాయుడు పరపతినంతా ఉపయోగించి ఉంటాడు.
మీరు జైలుకి వెళ్ళినప్పటి నుంచి వారు ఫోన్ ఎత్తట్లేదు. మీ ఫ్రెండ్.
మరి ఎవరు? ఎమ్మెల్యేనా?
కాదు.
ఎంపీనా?
కానే కాదు.
మినిస్టరా?
అస్సలు కాదు.
మరి ఎవరే నాకు బెయిలిపించిన దేవుడు?
అక్కడ ఉన్నాడు, దండం పెట్టుకోండి. అదండి మ్యాటర్ అక్కడ. అందుకే మేము సైలెంట్ ఇక్కడ.
రే
రేయ్! నీకు బెయిలిపించింది గుళ్ళో దేవుడు కాదురా, నీ గుండెల్లో కూర్చున్న యముడు.
అవునండి, మీరు ఆయనకి చాలా రుణపడి ఉండాలి. నమస్కారం బాబు.
రేయ్, జైల్లో ఉండే నన్ను చంపించాలని ప్లాన్ల మీద ప్లాన్లు వేసావు కదరా. నువ్వు అక్కడా నేను ఇక్కడ. ఎందుకురా ఈ చావు కబడ్డీలు? పసలేదు. Face to face, hand to hand, dare to dare, direct గా ఇక్కడే డిసైడ్ చేసుకుందాం. రేయ్, నీ కలేజా ఏంటో చూడాలనే జైలు దర్వాజాలు తెరిపించి నిన్ను బయటికి రప్పించా. రా ఏసై. ఏంట్రా గుడ్ల అప్పగించి చూస్తున్నావు? కండల్లో దమ్ము గుండెల్లో ధైర్యం ఉంటే రా, నెత్తుర్లో ఉడకబడతా కొడక.
రే ఇరవై నాలుగు గంటల్లో నిన్ను వేసకపోతే నిన్ను పెద్దరచును కాదు.
ఏ థూ, ఎదురుగా మనిషిని పెట్టుకుని ఇరవై నాలుగు గంటలు గడువు అడుగుతున్నావు. నువ్వే మగాడివి రా నీ.
రే
ఏయ్, ఇరవై నాలుగు గంటలు టైం అడుగుతున్నావు. నవరాత్రులు ఈ రోజే మొదలవుతున్నాయి. ఈ తొమ్మిది రోజులు నీకు గడువిస్తున్నా. ఈ తొమ్మిది రోజులు ఎన్ని అవతారాలు ఎత్తుతావో ఎత్తు. నువ్వు కంసుడిపై వస్తే కృష్ణుడిని కంఠం కోసేస్తా, రావణుడిపై వస్తే రాముడిని పది తలలు కొడతా, హిరణ్య కశిపుడిపై వస్తే ఉగ్ర నరసింహుడిని పేగులు తెంచి రుద్రవీణ వాయిస్తా. ఈలోగా నా వాళ్ళ మీద నీ కంటి చూపు కాదు కదా, కంటి పాప నీడబడినా నీ అబ్బ నరకడం మొదలు పెడితే ఏ ముక్క ఎవరితో తెలుసుకోవడానికి వారం పట్టుద్ది.
ఏంటంటే ఆయన చెప్పిన డైలాగులకి నా ప్లేస్లో ఎవడన్నా ఇలాగే చేస్తాడు. మీ ప్లేస్లో ఉన్నవాడు ఆయన ఏం చేయాలో చేయండి.
రే
Good morning sir.
Morning. నా కాలేజీలో నా శత్రు చెల్లెలకి సీట్ ఇస్తావా?
అతనికి మీకేదో లింక్ ఉందంటేను.
వాడి చెల్లెక్కడా?
కాలేజ్లో ఉంది.
నేను లేకుండా ఎక్కడికి పంపించొద్దని చెప్పానా?
నేను వద్దన్నాను, కానీ ఎగ్జామ్స్ ఉన్నాయి అర్జెంట్ అని బతిమలాడితే నేనే తీసుకెళ్లి దింపొచ్చాను.
నిన్ను
ఎక్కడికి పోతావే? నీ అన్న నీ మీద కంటి పాప నీడ కూడా పడకూడదన్నాడే. కత్తి ఏటు పడుద్ది. ఏం పీకుతాడో పీకమను.
చంపడానికి ఎందుకు అంత తొందర? పారిపోవాలని ట్రై చేస్తుంది కదా. నువ్వు పో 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 పో.
ఎవడో సిటీలో హడావిడి చేస్తున్నాడు, కంట్రోల్ చేయమని పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి. నీ గురించా?
సార్ మాట్లాడడానికి టైం లేదు సార్, అర్జెంటుగా వెళ్ళాలి ప్లీజ్.
వెళ్ళిపో వెళ్ళిపో, తొందరగా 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 పో పో పో. అబ్బో రౌడీ,
ఏంట్రా అంత బిజీ? ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
సార్ నా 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 చెల్లి ప్రమాదంలో ఉంది సార్.
ప్రమాదంలో ఉంటే మా పోలీసులు చూసుకుంటారు గానీ ఈ సిటీలో నీకేం పని?
సార్ మర్యాదగా చెప్తున్నాను, తప్పుకోండి.
తప్పుకోకపోతే కొట్టెళ్తావా?
అబ్బో ఇంకో rowdy. Left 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 left, sorry right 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 right.
ఏంట్రా నువ్వు చెప్పేది? జీపు నువ్వు ఎక్కుతావా, నన్ను ఎక్కించమంటావా?
సార్ మీకు దండం పెడతారు సార్.
షటప్! నీతో ఏంట్రా మాటలు? ఏ జీప్ ఎక్కించండి.
అయ్యో ఎటు చూస్తున్నా రౌడీలే? ఏ నా దగ్గరికి రామా.
చెప్తే అర్థం చేసుకోలేరా? మీకు మర్యాదగా చెప్తే అర్థం కాదురా. వినరేంట్రా?
అయ్యో పారిపోయే తల్లి, నువ్వు పారిపోవడానికి నేను ఛాన్స్ ఇచ్చాను, ఈ రౌడీలే వదలట్లేదు రాస్కల్స్. ఒక పని చేయి, ఇటు నువ్వు రౌడీస్, పారిపో పారిపో.
అమ్మా అమ్మా మల్లిక, అమ్మా మల్లిక, అమ్మా.
అమ్మా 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 అమ్మా.
మన పోలీసుల్ని లైన్లోకి తీసుకోండి.
సార్, నేను చేసింది తప్పే సార్. నా చెల్లెల్ని కాపాడుకోవడం కోసం సార్, నేను చేసిన తప్పుకి మీరే శిక్ష వేసినా సరే, కానీ నేను లేకుండా నా చెల్లెలు ఉండలేదు సార్. సార్ అర్థం చేసుకోండి, తప్పు ఒప్పుకున్నాను కదా సార్. సార్ మీ వాళ్ళు అనవసరంగా తొందరపడుతున్నారు. నా చెల్లి కోసం నేను ఏదైనా చేస్తాను. తేడా వచ్చిందో
చంపుతావా? No, don't shoot.
రేయ్! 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 ఏంట్రా మీరు చేసేది? రేయ్!
Hello, control room, control room, interrogate చేస్తున్న డీసీపీని ఆ మురళి షూట్ చేశాడు. అడ్డుకోబోయిన మా మీద కూడా కాల్పులు జరిపాడు. We are in danger. Murali దగ్గర రావద్దు, కాల్చొద్దు మురళి, కాల్చొద్దు. పోలీసు ఫోర్స్ వెంటనే పంపించండి ప్లీజ్, వెంటనే ఫోర్స్ పంపించండి.
ఇక్కడి నుంచి పారిపో.
లేదు సార్, లేదు సార్, మీకేదైనా అయిందంటే నేను నేరస్తుండే అవుతాను.
మా డీసీపీని చంపొద్దు, వద్దు, చంపొద్దు, వద్దు, వద్దు మురళి, చంపొద్దు.
నీ అబ్బా సార్, మిమ్మల్ని ఎలాగైనా బతికించుకుంటాను. నేను లేకపోతే నా చెల్లి లేదు. మిమ్మల్ని ఎలాగైనా బతికించుకుంటాను సార్. సార్ మీకేం కాదు సార్.
మెయిన్ ఫిగర్ ని ఎదురుగా పెట్టుకుని సైడ్ ఫిగర్ ని కల్చర్ ఏంట్రా?
అది మీ తమ్ముడు గారు.
తమ్ముడు ఏం చేసావు, ఏం చేసావురా?
వాడి కారణంగా నువ్వు జైల్లో నరకం అనుభవించావు కదా, అందుకే వాడు కూడా నీలాగే జైల్లో నరకం అనుభవించాలని.
అందుకే వాడి నీళ్ళుగా నరకం నరకం. నేను చెప్పిన ప్లాన్ ఫాలో అవ్వకుండా మధ్యలో నీ ఎదురు ఎందుకు? ఇందులో ఏముంది తెలుసా నీకు? ఏముంది తెలుసా? మట్టి. ఏం ఏముంది?
మట్టి.
మట్టి తెలుసు కూడా, మట్టి తెలుసు కూడా. మట్టి.
Sir sir, cool down, cool down sir.
మీరెందుకు మీరెందుకు వాడి మాట follow అయ్యారు?
Sir cool down sir. డీసీపీని కాల్చాడని కారణం చూపించి వాడి మీద shoot at sight orders work out చేశాం సార్. ఇప్పుడు వాడు ఎక్కడ కనిపిస్తే అక్కడ మా పోలీస్ డిపార్ట్మెంట్ వాడిని కుక్కని కాల్చినట్టు కాల్చేస్తారు సార్.
Okay, cool down. ఆ పనేదు నన్ను మిమ్మల్ని వాడు షూట్ చేయకముందే చేయండి. నా మనుషుల్ని కూడా తీసుకెళ్ళండి. Go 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 go.
Okay sir.
ఓ మట్టి.
Sir sir
Sir sir.
అన్నయ్య,
నువ్వేం బాధపడకమ్మా, అన్నీ సర్దుబాటు అవుతాయి.
అవునమ్మా.
ఎవరు అక్కడ మురళి చెల్లెలు? చెప్పండి.
ఆగండి సార్, ఆగండి సార్, నేను చెప్పేది వినండి సార్. అన్నయ్య,
బాబు బాబు బాబు
వదలండి. నేను చెప్పేది వినండి సార్. సార్,
బాబు
అన్నయ్య,
ఏంట్రా ఏంట్రా నువ్వు చెప్పేది?
నా మాట వినండి బాబు, కావాలంటే మమ్మల్ని తీసుకెళ్ళండి బాబు, నా మాట వినండి.
ఎక్కడే మీ అన్న?
నాకు తెలియదు సార్.
బాబు బాబు
బాబు నువ్వు వెళ్ళొద్దు బాబు, నువ్వు వెళ్ళొద్దు బాబు.
బాబాయ్ చెల్లి బాబాయ్
నీ మీద కనిపిస్తే కాల్చే మీరు ఆర్డర్స్ ఉన్నాయి బాబు, నువ్వు వెళ్ళొద్దు బాబు.
నేనేం చేయలేదు బాబాయ్, నేనేం చేయలేదు.
ఆ విషయం మాకు తెలుసు బాబు, కానీ నువ్వు వెళ్ళొద్దు బాబు.
ఇలా అడిగితే ఎందుకు చెప్తావే?
రేయ్
బాబు మీకు దండం పెడతాం బాబు, మీరు వెళ్ళొద్దు, మీరు వెళ్ళొద్దు బాబు.
పాపం అమ్మాయిని ఏం చేయొద్దు సార్, వదలండి సార్, ప్లీజ్ వదలండి సార్.
ఎక్కడే వాడు?
నాకు తెలియదు సార్,
బాబు ఆగు బాబు, ఆగు.
డీసీపీని ఎందుకు తీసుకెళ్ళాడు?
నిజంగా నాకు తెలియదు సార్,
వద్దు బాబు, వద్దు.
వాడుకున్న బ్యాక్గ్రౌండ్ ఏంటి?
నాకు తెలియదు సార్.
మురళి వద్దు మురళి, వాడి చెల్లెలివి, నీకు తెలీదా?
అతను అసలు నా అన్నయ్యే కాదు, నా అన్నయ్యే కాదు, నా అన్నయ్యే కాదు, నా అన్నయ్యే కాదు, నా అన్నయ్యే కాదు. అతనికి నాకు ఏ సంబంధం లేదు, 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 ఏ సంబంధం లేదు. నాకున్న కోట్ల రూపాయల ఆస్తి కాపలాగా నాకు సేవలు చేయడానికి ఓ పనివాడిలా తెచ్చుకున్నానంతే. చెల్లి అని పిలిచినంత మాత్రాన నేను ఒక సర్వెంట్ కి చెల్లెనైపోతానా? మా అమ్మకు పుట్టని వాడు నాకు అన్న ఎలా అవుతాడు?
అయ్యయ్యయ్యయ్య, ఏంటయ్యా బేతాళ ప్రశ్నలు అడుగుతున్నావు? వాడికి నాకు సంబంధం లేదంటే.
మీకు తెలియకపోతే ఆ రోజు మీ బంగారాన్ని మీ ఇంటి దాకా తీసుకొచ్చి ఎందుకు వదిలాడు?
ఆడే చెప్పాడు కదయ్యా మా ఇంటి కుక్కలాగా ఏదో చేశాడని. ఇదిగో మాది చాలా పెద్ద ఫ్యామిలీ, హెల్పింగ్ నేచర్. చాలా మంది డ్రైవర్లు క్లీనర్లు పనిచేస్తున్నారు. వాళ్ళల్లో ఒక్కడు విశ్వాసంగా మా అమ్మాయిని గుర్తుపట్టి తీసుకొచ్చాడు. అందుకని మాకు చుట్టమైపోయినట్టేనా?
అంటే మీకు అతనికి ఏ సంబంధం లేదా?
వాడికి మాకు మాకు మీకు ఏ సంబంధం లేదు, దయచేసి వెళ్ళండి.
ఓకే, చూస్తాం.
అందరూ చూస్తాను చూస్తా అనేవాళ్లే, చేస్తా అనేవాళ్ళు ఎవరు లేరు.
ఎరా, మురళికి మనకి ఏ సంబంధం లేదా?
ఈ రేంజ్ లో డిస్కషన్ పెడితే నాకు నీకు ఏ సంబంధం లేదు.
ఆ మాట అంటానికి మీకు నోరు ఎలా వచ్చింది?
ఎవరికో భయపడి అన్నయ్యని అన్నయ్యే కాదంటావా?
పది మాటలు మాట్లాడితే తొమ్మిది మాటలు నీ గురించే చెప్పేవాడే. అటువంటి వాడిని పట్టుకుని అంత మాట్లాడడానికి నీకు సిగ్గులేదు?
ఎందుకమ్మా అలా అన్నావు?
నేను అలా అనకపోతే నన్ను కాపాడడానికి వచ్చి తను ప్రమాదంలో పడేవాడు తాతయ్య. తనని నా అన్నయ్య కాదని అంటున్నప్పుడు నా నరాలు ఎంత తెగిపోయాయో, నా ప్రాణం ఎంత కొట్టుకుందో మీకు తెలీదు. తనని రాకుండా ఆపడానికి నా అన్నయ్య కాదని చెప్పాను.